ఈ నార్సింగి పిఎస్ ఏంటో కానీ గత కొంతకాలం నుంచి సెలబ్రిటీలు ఈ పిఎస్కి క్యూ కడుతున్నారు. ఎందుకంటే వారి మీద కేసులు నమోదవుతున్నాయి. తమకు అన్యాయం చేశాడని, పెళ్లి చేసుకోకుండా మోసం చేశాడంటూ ఇదివరకే కొందరు సెలబ్రిటీలపై ఫిర్యాదులు వచ్చాయి. తాజాగా ఫేమస్ యూట్యూబర్ అయిన హర్షసాయి చిక్కుల్లో పడ్డాడు. తనను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడట ఓ యువతి ఆరోపించింది. హర్షసాయి తనను మోసం చేశాడని నార్సింగి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. తన లాయర్తో వచ్చిన ఆ యువతి తనకు న్యాయం చేయాలని ఫిర్యాదులో రాసింది. కేసు నమోదు చేసుకున్నారు నార్సింగి పోలీసులు, దర్యాప్తు చేపట్టారు. పెళ్లి పేరుతో హర్షసాయి అతడి కుటుంబం తనను మోసం చేశారని ఓ యువతి ఆరోపిస్తూ ఉంది. పెళ్లి చేసుకుంటానని నమ్మించి తమ వద్ద 2 కోట్ల రూపాయలు తీసుకున్నారట. ఈ విషయాన్ని కూడా ఫిర్యాదులో రాసింది. అయితే డబ్బు తీసుకున్నాక పెళ్లి మాట ఎత్తడం లేదట, తనకు ఏ క్లారిటీ ఇవ్వడం లేదని బాధితురాలు తెలియజేసింది. హర్షసాయితో పాటు అతని తండ్రి మీద కూడా చర్యలు తీసుకుని తనకు న్యాయం చేయాలని పోలీసులను ఆశ్రయించింది. ఇక హర్షసాయి పేరు తెలుగు రాష్ట్రాల్లో చాలా ఫేమస్, అందరికీ తెలిసిందే. ఇతను ఓ సినిమా కూడా తీయబోతున్నాడు. యూట్యూబ్ ద్వారా సెలబ్రిటీ అయిన హర్షసాయి పేదలకు సహాయం చేస్తూ వీడియోలు పోస్ట్ చేస్తూ ఉంటాడు. సోషల్ మీడియాలో హర్షసాయికి ఫ్యాన్ ఫాలోయింగ్ విపరీతంగా ఉంది. యూట్యూబ్ లో అతనికి మిలియన్ల ఫాలోవర్స్ ఉన్నారు. అయితే ఇదివరకు కూడా హర్షసాయిపై వివాదం రేగింది. అతను బెట్టింగ్ యాప్లకు ప్రమోట్ చేస్తున్నాడని, వాటి నుంచి వచ్చిన డబ్బుతోనే ప్రజలకు సాయం చేస్తున్నాడని విమర్శలు కూడా వచ్చాయి. హర్షసాయి బెట్టింగ్ ప్రమోట్ చేయడం వలన ఎంతో మంది చనిపోయారని సోషల్ మీడియాలో కొన్ని రోజుల క్రితం బిగ్ వార్ కూడా జరిగింది. తాజాగా ఆయనపై ఇలా వేధింపుల కేసు నమోదు కావడం సంచలనంగా మారింది. దీనిపై హర్షసాయి ఎలా రియాక్ట్ అవుతాడు అనే అంశంపై ఉత్కంఠ నెలకొంది. నార్సింగి పోలీసులు అయితే ప్రస్తుతం దర్యాప్తు చేస్తూ ఉన్నారు. అయితే కొన్ని రోజుల క్రితం నుంచి హర్షసాయి యూట్యూబ్ లో కనిపించడం మానేశాడు. కారణం ఏంటో అందరికీ తెలుసు. ఆయన పాపులారిటీని మరింతగా క్యాష్ చేసుకోవాలని హీరోగా మారాడు. ఫస్ట్ మూవీకే ఏకంగా మెగా అనే టైటిల్ పెట్టుకుని మరీ మూవీ చేస్తూ ఉన్నాడు. ఓపెనింగ్ రోజునే 3 నిమిషాల వీడియో కూడా విడుదల చేశాడు. ఇక బెట్టింగ్ యాప్స్ పై రీసెంట్ గా ఓ శాటిలైట్ ఛానల్ కి ఇంటర్వ్యూ కూడా ఇచ్చాడు. మరేం జరిగిందో ఏమో తెలియదు కానీ ఈ బెట్టింగ్ విషయం మాత్రం ఇప్పుడు మరుగున పడింది. అయితే ఇంతకు ముందు బిగ్ బాస్ లో కంటెస్టెంట్ గా పార్టిసిపేట్ చేసిన ఓ యువతి తాజాగా అతనిపై నార్సింగ్ పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టింది. అంటే ఆమె కూడా సెలబ్రిటీనే. పోలీసులు ఆమె స్టేట్మెంట్ ను రికార్డ్ చేశారు. హర్షసాయి తనను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని తన వద్ద 2 కోట్లు తీసుకున్నాడట. మరైతే ఆ మాజీ బిగ్ బాస్ కంటెస్టెంట్ ఎవరు అనేది మాత్రం తెలియదు. ఎందుకంటే ప్రస్తుతం ఆ యువతి వివరాలు గోప్యంగా ఉంచారు పోలీసులు. ఇప్పటికే జానీ మాస్టర్ కూడా ఇలాంటి కేసు ఎదుర్కొంటున్నారు. ఆయన అరెస్ట్ చేశారు పోలీసులు. మరి హర్షసాయి విషయం ఏంటి? అతన్ని కూడా అరెస్ట్ చేస్తారా లేదా అనేది వేచి చూడాలి. మొత్తానికి ఆమె పేరైతే మిత్రా శర్మగా తెలుస్తుంది. తెలుగు బిగ్ బాస్ ఓటీటీకి ఎంపికైంది ఆమె. ఈమె ఇప్పుడు హర్షసాయిపై కంప్లైంట్ చేసింది. మరి 2 కోట్ల రూపాయలంటే మామూలు విషయం కాదు. మరి హర్షసాయి సాయం చేసింది ఈ డబ్బుతోనేనా, లేదా ఈ డబ్బుతో సినిమా తీస్తున్నాడా, లేదా ఆమెను మోసం చేయడానికే డబ్బు తీసుకున్నాడా? మరి ఇద్దరి మధ్యలో ఏం జరిగింది?